Welcome to SV news. 9 రోజుల పాటు జరిగే ఈ కళ్యాణోత్సవంలో స్వామివారి వివిధ సేవలను పట్టణంలో ఊరేగిస్తారు. స్థానిక భక్తులు జంటలుగా మోత్కూరులోని శ్రీరామలింగేశ్వరస్వామి ఆలయం పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కళ్యాణం జరుపుతారు. అగ్నిగుండాలకు ముందు రోజు రాత్రంతా స్వామివారిని ఊరేగించి సూర్యోదయానికి ముందు ఆలయ ప్రాంగణాన్ని తీసుకువస్తారు. భానుడు ఉదయిస్తుండగానే అగ్నిగుండాలు దాటుతారు. అనంతరం ఆలయంలో నిర్వహించే గెలుపు ఉత్సవం భక్తులకు ఆకట్టుకుంటుంది. ఈ నెల 21న దేవోత్సవం కళ్యాణోత్సవంలో ముగుస్తాయి. ప్రతి సోమవారం దాతలు అన్నదాన కార్యక్రమాలు చేపడుతున్నారు. వందేళ్లకు పూర్వం నిర్మించిన ఈ ఆలయాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ భక్తుల మనోభావాలకు అనుగుణంగా తీర్చిదిద్దుతున్నామని ఆలయ కమిటీ చైర్మన్ గుండగోని రామచంద్ర గౌడ్ తెలిపారు.
అస్తు. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఓం జాతవేదసేతు నమో.
పరమేశ్వరుల కళ్యాణం జరగబోతుంది. ముందుగా స్వామివారు అనేక రకాల గణాలతోటి బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దిక్పాలకులు మహర్షులతోటి స్వామివారు కళ్యాణ మండపానికి వచ్చారు. తర్వాత స్వామివారికి యజ్ఞోపవీతాన్ని ధరింపజేశారు. దక్షుడు అంటున్నాడు, నా అల్లుడు ఎలా ఉన్నాడో చూడాలని ఆయన చూస్తూ ఉండగానే ఆ దక్షుని యొక్క కళ్ళు కప్పించాలని ఆ పార్వతీ పరమేశ్వరుడు అంటే ఈశ్వరుడు పాములను ధరించి రుద్రాక్షమాలను ధరించి చక్కగా కనబడుతున్నాడు. అప్పుడు నారదునితోటి దక్షుడు అంటున్నాడు, ఏమయ్యా నా అల్లుడు అలా ఉన్నాడు అనగానే అప్పుడు నారదుడు అంటాడు, కుబేరుడే స్వామివారి మాట వింటాడయ్యా అని ఒక్కసారి చూడనగానే అనేక రకాల ఆభరణాలతోటి ఆ పరమేశ్వరుడు చక్కగా అలంకరించుకొని ఆ బంగారు సింహాసనం మీద కూర్చున్నాడు. ఈ రామలింగేశ్వరునికి యజ్ఞోపవీతం జరిగిందండి. తర్వాత మీ దగ్గరికి వచ్చి పాద ప్రక్షాళన కార్యక్రమాన్ని అందరు కూడా ఆ బంగారు పాదాల మీద గంగ.